హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మా ఊర్లో జరిగినటువంటి జాతర గురించి చూపించబోతున్నాను మీకు. సీతారామచంద్రుల వారి జాతర కన్నుల విందుగా, కన్నుల పండుగగా జరిగినటువంటి ఈ జాతరను మీకు కూడా చూపించాలని చెప్పేసి వీడియో తీశానండి. జాతర మొత్తం చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఆ సీతారామచంద్రుల వారి ఆశీర్వాదం మీ పైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో తీశానండి. చూడండి, విఘ్నేశ్వరుల వారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ ఆయన ఆశీర్వాదం తీసుకొని గుడి లోపలికి వెళ్తున్నామండి. చూడండి ఎంట్రన్స్ ఆర్చ్ ఎలా ఉందో. సీతారాముల వారి విగ్రహాలతో మనకు స్వాగతం పలుకుతున్నట్టుగా ఉంది కదా. జాతర అరేంజ్మెంట్స్ మాత్రం చాలా బాగా చేశారండి. చూడండి, మెట్ల ప్రక్కన ఆ మొక్కలను ఏర్పాటు చేసి చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం అనేది. చాలా భక్తి భావంతో కూడుకున్న వాతావరణం ఆ కనిపిస్తుంది ఇక్కడ. ఆధ్యాత్మిక భావన అనేది ఉట్టిపడేలాగా ఉంది. ఇంకా ఆ సీతారాముల దర్శనం భాగ్యం కోసం చూస్తున్నామండి. ఇది గుడి ఎంట్రన్స్, సీతారామచంద్ర స్వామి దేవాలయము. ఇది ఊరి బయట ఉంటుందండి, కొండ దగ్గర. చూడండి, లోపల ఆంజనేయ స్వామి విగ్రహము. చాలా కోలాహలంగా ఉందండి ఇక్కడ గుడి వాతావరణము. చూడండి, పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేసి అక్కడ జరిగిన కళ్యాణం కానీ ఇంకా యాగం కానీ ఇలాంటివన్నీ కూడా వచ్చిన భక్తులకు అందరికీ ఎప్పటికప్పుడు చూసేలాగా ఏర్పాట్లు చేశారండి. ఇక్కడ ప్రసాదం కానీ చూడండి, భక్తులు పులిహోర ప్రసాదం పెట్టారు. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామం సకల పాప హరణం. అసలు ఈ రామనామంలో rama అనే పదం ఎలా వచ్చిందంటే అష్టాక్షరి మంత్రం అయినటువంటి ఓం నమో నారాయణాయ నుండి రా అనే బీజాక్షరంను, పంచాక్షరి మంత్రం అయినటువంటి ఓం నమ శివాయ నుంచి మా అనే బీజాక్షరం నుండి వచ్చిందని మన పెద్దలు చెప్తూ ఉంటారండి. మూడు సార్లు rama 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 నామంను స్మరిస్తే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేసిన ఫలితం లభిస్తుంది అని మన పురాణాలు చెప్పబడ్డాయండి. ఈ విషయం మీకు కూడా తెలిసే ఉంటుంది. కాకపోతే ఏంటంటే సందర్భం కాబట్టి ఒకసారి ఆ రాముల వారిని స్మరిస్తూ మీతో పంచుకుంటున్నాను. చూడండి, ఆంజనేయ స్వామికి ఆ తమలపాకుల దండ వేసామండి మేము. ఇక్కడ పల్లకి ఊరేగింపు సేవ జరుగుతుంది. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేవండి ఈ అద్భుత దృశ్యాన్ని చూడడానికి. నా కళ్ళతో మీకు చూపించాలనే తపన.
అందుకే వీడియో తీశాను. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు కూడా ఆ శ్రీరామచంద్రుల వారి ఆశీర్వాదం లభిస్తుంది. పల్లకిలో చిన్న రాముల వారి విగ్రహాన్ని పెట్టారు. ఇక్కడ భజన కార్యక్రమం కూడా జరుగుతుంది. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఆ అనుభూతిని వీడియో చూస్తూ మీరు ఫీల్ అవ్వండి. మా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ చదివింపుల కార్యక్రమం కూడా జరుగుతుంది. సో దర్శనం అయిన తర్వాత మా మనసుకైతే చాలా ప్రశాంతత కలిగిందండి. చాలా అంటే చాలా ప్రశాంతత. చూస్తున్నారు కదా గుడి ఎంత కోలాహలంగా ఉందో, ఎంత అందంగా ఉందో. ఆ సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుల వారే ఇక్కడ కొలువుదీరై ఉన్నారా అన్నంతగా అనిపించింది. గర్భగుడి దర్శనం అయితే నేను చూపించలేదండి, ఎందుకంటే ఇంకా అక్కడ కూడా వీడియోలు తీసుకుంటూ ఉండాలంటే నాకు ఎందుకో కరెక్ట్ అనిపించలేదు. సో గుడిలోకి వెళ్ళగానే మనసంతా రాముల వారు, సీతమ్మ వారే కనిపించారు. సో వీడియో తీయలేకపోయానండి. బయటికి వచ్చిన తర్వాత ఆ విఘ్నేశ్వర వారి రూపం చూసారు కదా, విగ్రహం. తర్వాత ముందుకు వెళ్తే కనుక ఇక్కడ అన్నీ ఆ పిల్లలు ఆడుకోవడానికి కానీ లేదంటే తినడానికి కానీ చాలా షాపింగ్స్. చూసారా ప్లేస్ ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు ఖాళీగా ఉందండి ఈ ప్లేస్. కాసేపు అయ్యాక ఫుల్ రష్, అసలు కాలు పెట్టే సందు కూడా ఉండదు. మేము కొంచెం ఎర్లీగా వచ్చామన్నట్టు జాతరకి చూడడానికి. చూసారు కదా, అక్కడ అన్ని షాప్సే ఉన్నాయి, తినడానికి కానీ తినుబండారాలు కానీ ఆ పిల్లలు ఆడుకోవడానికి చాలా షాప్స్ ఉన్నాయి. షాపింగ్ వీడియో కూడా తీసానండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఇది ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మేము ఏమేమి షాపింగ్ చేసాము, ఏమేమి కొనుక్కున్నాము, ఏ ఎలా ఎంజాయ్ చేసాము జాతరని అనేది రాబోతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. శ్రీరామచంద్రుల వారి ఆశీర్వాదం మీ పైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ ఆంజనేయ. ఓం నమో నారాయణాయ నమః.